బంగారు కోడిపిల్ల. అనగనగా ఒక ఊరిలో ఒక రైతు ఇంట్లో చిట్టి అనే ఒక బంగారు కోడిపిల్ల ఉండేది. దాని ఈకలు సూర్యకిరణాల్లా పసుపు రంగులో మెరిసిపోయేవి. అందరూ దాన్ని బంగారు కోడిపిల్ల అని ముద్దుగా పిలిచేవారు. అయినా చిట్టికి ఒకటే దిగులు. తన చుట్టూ ఉన్న పక్షుల్లాగా తనకు రంగురంగుల ఈకలు లేవని బాధపడేది. పచ్చని రామచిలకను, నీలిరంగు నెమలిని, నల్లని కాకిని చూసినప్పుడల్లా, అయ్యో, నాకెందుకు ఈ ఒక్క పసుపు రంగే ఉంది అని అనుకునేది. ఒకరోజు చిట్టి ఎవరికీ చెప్పకుండా రంగులు వెతుక్కుంటూ దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళిపోయింది. అలా వెళ్తుండగా దానికి ఒక చెట్టు కొమ్మమీద పచ్చగా మెరిసిపోతున్న రామచిలక కనిపించింది. చిట్టి దాని దగ్గరకు వెళ్ళి, ఓ రామచిలక, నీ పచ్చరంగు ఎంత బాగుందో, నాకు కొంచెం నీ రంగుని ఇస్తావా అని దీనంగా అడిగింది. అప్పుడు రామచిలక నవ్వి, చిట్టి, ఈ పచ్చరంగే నన్ను చెట్ల ఆకులలో దాక్కోవటానికి, శత్రువుల నుండి కాపాడటానికి సహాయపడుతుంది. ఇది నా రక్షణ కవచంలాంటిది అని చెప్పింది. చిట్టికి నిరాశ కలిగింది. ముందుకు వెళ్ళగా పురివిప్పి నాట్యం చేస్తున్న నెమలి కనిపించింది. దాని ఈకలలో నీలం, ఆకుపచ్చ, ఊదా రంగులు ఇంద్రధనస్సులా మెరుస్తున్నాయి. చిట్టి ఆశ్చర్యంగా చూస్తూ, ఓ నెమలి, నీ ఈకలలో ఎన్ని రంగులో, చూడటానికి ఎంత అందంగా ఉన్నావో, నాకు కొన్ని రంగులు ఇస్తావా అని అడిగింది. నెమలి గర్వంగా, చిట్టి, ఈ రంగులు వర్షం వచ్చినప్పుడు నేను అందంగా నాట్యం చెయ్యటానికి, అందరినీ ఆకర్షించటానికి ఉపయోగపడతాయి. ప్రతి రంగుకు ఒక ప్రత్యేకత ఉంది అని చెప్పి తన నాట్యంలో మునిగిపోయింది. పాపం చిట్టి చాలా బాధపడింది. తన పసుపు రంగుకు ఏ ప్రత్యేకత లేదని ఏడుస్తూ ఒక చెట్టు కింద కూర్చుంది. అప్పుడు ఆ చెట్టు తొర్రలోంచి ఒక ముసలి గుడ్లగూబ బయటకు వచ్చి, ఏమైంది చిన్నారీ, ఎందుకంత దిగులుగా ఉన్నావు అని అడిగింది. చిట్టి తన బాధంతా గుడ్లగూబకు చెప్పింది. అదంతా విన్న గుడ్లగూబ మెల్లగా నవ్వి, ఓసి పిచ్చిదానా, నీ బంగారు రంగు చాలా ప్రత్యేకమైనది. ఆ రంగు వల్లే నీ తల్లికోడి నిన్ను 100 కోడిపిల్లల్లో కూడా దూరం నుండి గుర్తుపట్టి కాపాడుకోగలదు. నీ పసుపు రంగు సూర్యుడిలా వెచ్చగా ఆనందంగా ఉంటుంది. అందరిలా ఉండాలని కోరుకోకు. నువ్వు నువ్వుగా ఉండటంలోనే అసలైన అందం ఉంది అని హితవు పలికింది. గుడ్లగూబ మాటలు వినగానే చిట్టికి కనువిప్పు కలిగింది. తన రంగు ఎంత విలువైందో దానికి అర్థమైంది. అది వెంటనే గుడ్లగూబకు ధన్యవాదాలు చెప్పి కిచ్కిచ్మంటూ సంతోషంగా తన తల్లి దగ్గరికి పరిగెత్తుకెళ్ళింది. ఆ రోజు నుండి చిట్టి తన బంగారు రంగును చూసి మురిసిపోతూ గర్వంగా సంతోషంగా జీవించింది.
కథలోని నీతి: మనల్ని మనం ప్రేమించుకోవాలి. మనలో ఉన్న ప్రత్యేకతను గుర్తించాలి. ఇతరులతో పోల్చుకోకూడదు.
చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో బాగా నచ్చిందని ఆశిస్తున్నాం. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్కి Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.